ఏం సుబ్రతమ్మ కబుర్లు?
గాజులు బాగున్నాయే.
గాజులు బాగుంది, చీర బాగుంది.
బాగుందా?
ఆహా, ఎంత అయినాయి వదిన?
ఈ కదా, ఈ నేను కూడా మొన్న బాగున్నాయి, నాకు తెచ్చిపెట్టు మొన్న.
200, 250.
బాగానే ఉంది.
చాలా బాగున్నాయి కదా.
మాదంతా కూడా తెచ్చింది.
ఎక్కడ తెచ్చినావు?
విజయవాడలో.
ఎవరు? దుర్గా నువ్వేమో దుర్గా.
కుసుమానంద మందిరం కాడ. నేను దుర్గపోయిను.
కుసుమానంద మందిరం కాడ విజయవాడలో అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయి అంటారా? వంట
నిన్న వచ్చిన.
బాగున్నాయిలే గాజులు. అయితే ఎక్కువ రోజులు రంగు పోవులే అయ్యి.
పోవాలి, తీస్తా అంటుంది తప్పుడు.
ఈ ఎండలకి చేలోకి వెళ్ళి వచ్చేటప్పుడు
పచ్చగా అయిపోతాయి అబ్బా. అందుకని వాడు నిన్న తిరునాళ్ళు పోతా వేసుకున్నా. ఏం తిరునాళ్ళు రానిరా అని అంటున్నా. తిరునాళ్ళు రానిరా.
తీసా, పోతా పోతా పోతా.
తిరునాళ్ళు రానిరా, నువ్వు గాజులు వేసుకోకపోతే ఆలస్యం చేస్తున్నావు. నేను అట్లా 12:30కు పోయినా. అక్కడికి పోయి దర్శనం చేసుకొని, దేవుడి దర్శనం చేసుకొని, కొబ్బరికాయ కొట్టి, ఇంక భోజనం చేసి, అక్కడ బ్రాహ్మణుల పులిహార దద్దోజనం పెడుతున్నారు.
ఈ సెగలకి పొగలకి మేము నిమ్మ తోటలో కాయలు ఇంట్లోకి చేర్చుకొని ప్రశాంతంగా ఇంట్లో ఉంటే చాలు, ఇంకెక్కడికి తిరిగి ఓపిక లేదు.
అంతే.
మళ్ళీ మందులకి వెళ్ళాలి 10వ తారీఖుకి పండగ వెళ్ళినాక తెల్లారి.
ఆహా.
అది ఇంక అందాక ఎక్కడికి వెళ్ళే పని లేదు. డన్.